తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత జాగృతి జనం బాట కార్యక్రమం నేటి నుంచి ప్రారంభమైంది. మొత్తం నాలుగు నెలల పాటు ప్రజలతో మమేకమయ్యేలా కార్యాచరణను సైతం రూపొందించారు. మేధావులు ప్రజల నుంచి విలువైన సలహాలు, సూచనలు తీసుకొని తన భవిష్యత్ కార్యాచరణతో పాటు ప్రజలు కోరుకుంటే కొత్త పార్టీని పెట్టేందుకు సిద్ధమని ఇప్పటికే ప్రకటించారు. కాసేపటి క్రితం గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి కవిత నివాళులర్పించారు. అక్కడి నుంచి నేరుగా నిజామాబాద్లోని ఇందల్వాయికి బయలుదేరారు.
ఎక్కడ తెలంగాణ ఉద్యమకారులు ఉన్నా మాకు దగా పడ్డం, మాకు ఇబ్బంది అయిందని అనుకున్నా నేను ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు పర్యటనకి ఇవాళ బయలుదేరుతున్నా. జాగృతి జనం బాట పేరుతోని బయలుదేరుతున్నా. ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం మా అన్నదమ్ములు అక్క ఉద్యమకారులందరికీ కూడా నేను స్వాగతం పలుకుతా ఉన్నా. రండి, కలిసి పోరాటం చేద్దాం. ఈ కాంగ్రెస్ పార్టీ మీకు మాట ఇచ్చింది రెండు వందల యాభై గజాలు జాగా ఇస్తామని. అది ఇచ్చేంత వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నిద్రపోనీయకుండా తప్పకుండా ఉద్యమం చేద్దాం. మీరందరూ పట్టుబట్టి పిడికిలే పోరాటం చేసిరు కాబట్టే ఆనాడు తెలంగాణ వచ్చింది. రేపటి నాడు మీ అవసరాలకు సంబంధించి కూడా మీకు ముందుగా నేను మీకు తోడుగా నడిచి అవి సాధించుకుందామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.